నీకు గులాబీలు ఎన్ని రకాలు తెలుసు?
ఓ నాలుగైదు రకాలు తెలుసు.
ఇక్కడే మూడు ఉన్నాయి చూడు. ఇది నార్మల్ గులాబీ, ఓకేనా? ఇది ఎల్లో గులాబీ, ఎల్లో కలర్ గులాబీ.
ఎల్లో పెద్దది పెరిగితే ఆరెంజ్కి వస్తుంది.
ఆరెంజ్ అవుతుంది, ఎల్లో ఆరెంజ్ అవుతుంది. ఇది ఇదేంటిది?
దాన్ని ఏదో అంటారు, ఏంటది?
కరివేర, కరివేర అంటారు.
ఉమ్. ఉమ్.
ఓకే, ఇది తెలుసా
ఉమ్. తెలీదా మీకు?
నీకు? తెలుసా?
మందారం. దాని పక్కన ఉన్నది తెలుసా?
ఇది మందారం కాదండి, మల్లెపూలు.
ఆ.
అలా ఉంటాయి కాన్వెంట్ చదువులు. కాన్వెంట్ చదువులు కాదు, పట్నం పట్నం చదువులు.
లే. ఉమ్, సరే సరే ఓకే. ఆ.
ఇది ఇదేం చెట్టు తెలుసా? ఇది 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 వాము.
దూరం నుంచి మందారం అనుకున్నాను, అది తెలియదు. ఉహు.
వాము ఆకు చాలా మంచిది.
ఉమ్.
ఇది
రెండు ఆకులు తీసుకో, జర్నీలో ఏమైనా వాడుకోవచ్చు.
ఆహా, దొరిదాకు దొరికితే నేను తమ్ముకంత పంపుతా.
నీకు నీ షర్ట్లు వేస్తాను లేరా నేను. నువ్వే.
ఇది ఇక ఇది టచ్ మీ not అనుకుంటా.
ఉమ్. ఉమ్. కాదు కాదు కాదు, ఉసిరి ఉసిరి ఏదో ఉసిరి.
ఇదిగో ఇది టచ్ మీ not కదా, ఉసిరి.
టచ్ మీ నాటికి ఉసిరికి నీకు తేడా తెలియదు, నాకు చెప్తున్నావు.
తెలియలేదు. ఇంకా ఇదేంటిది మీరు చెప్పకండి మా ఆయనకి టెస్ట్.
అది చామంతి అది.
ఇది
ఇదిగో అక్కడ చూసావు కదా, ఇప్పుడు ఇదేంటిది?
ఉసిరి,
ఆ, నేల ఉసిరి.
నేల ఉసిరి.
ఉమ్.
ఇది ఇది ఇదేంటిది?
కనకాంబరాలు తెలుసా? వాటిని పూలు చేస్తారండి, తెలుసా?
తెలియదు. ఇది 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 నీకు తెలుసా అని అడిగాను.
ఉమ్, ఉమ్. తెలీదా మీకు?
టెస్ట్ నీకు, నాకు కాదు.
ఉమ్. అక్కడక్కడ మొన్న జాంకాయలు ఏవో తిన్నావు చూడు, అవి తీసి అవి అవి తీసుకున్నావు నాలుగు విత్తనాలు.
అది జామ చెట్టు. మీ చిన్న కొడుకు తెచ్చాడు కదా.
ఉమ్.
ఇది
నాని అది ఫ్రిడ్జ్ లో పెట్టేసిందా జామకాయ?
ఇది ఇది ఇదేంటిది? ఇది ఏంటి చెప్పండి.
తెలీదా? అలోవెరా తెలీదా మీకు?
ఇంగ్లీష్లో కాదు, తెలుగులో చెప్పాలి నువ్వు. తెలుగులో సూపర్.
కలబంద, కలబంద,
ఇది ఇది కరివేపాకు.
కరివేపాకు, కర్రీ లీఫా? కర్రీ లీఫ్ అని అంటారా?
ఇది
అది తెలియదు, అది ఏం పువ్వులో తెలియదు అది.
పసుపు పూలు. ఇది
చెట్టు ఉండకూడదు ఇంటికన్నా అయితే చెట్టు ఉంది అన్నారని చెప్పి మా నాన్న
ఇది
కాకపోతే భలే ఉండేది.
మల్లె పందిరి.
మ్మ్.
ఓకే, దీని నిన్న మల్లెపూలు పోస్తాయి పాకిస్తే.
ఒరేయ్ రా.
ఇది ఎంత బాగుందో.
రవి, డబ్బులు.
ఇది తమలపాకు. ఇది తమలపాకు, తమలపాకు చెట్టే కదా ఇది. తమలపాకు చెట్టు భలే ఉందిరా.
తమలపాకు చెట్టు ఇదిగో పెద్ద పెద్ద ఆకులు ఇటు పక్క.
మరి నాకు మొక్కీరా వేసుకుంటాను.
అన్న తెలియదు, అన్న ఎక్కడో పెట్టేసి ఉంటాడు.
ఇది ఇదేమాకు?
ఏమో తెలియదు అది.
మనీ ప్లాంట్ అది.
ఇంత పెద్ద ఆకులా? అంటే చిన్నవి తెలుసురా, కానీ ఇంత పెద్ద ఆకులు ఎప్పుడు చూడలే మనీ ప్లాంట్. నీకు ఇన్ని డబ్బులు రావాలని కోరుకుంటున్నాను.
మనీ ప్లాంట్
పెద్ద పెద్ద నోట్లు.
దేవుడి వల్ల వస్తే చాలు. అదిగో అజ్జుడు ఎంత పెద్ద ఆకు, తమలపాకు కూడా.
వావ్ భలే ఉన్నదిరా. ఏం కొనుక్కోక్కర్లే, మీ ఇంట్లో ఉంటాయి. కూరగాయలు కూడా వేసేసుకుంటే సూపర్. ఇంకా ఇది మందారం, ఇది మందారం.
అక్కడ వాష్రూమ్ లో.
నువ్వు వాష్రూమ్లో తీకే ఇలా. మందారం, ముద్ద మందారం, ముద్ద మందారం.
ముద్ద. నాకు ఒక ముద్ద.
ఓ ఇది భలే ఉన్నది అత్తమ్మ. మూడు నాలుగు కలిసి ఉన్నది ఇది.
అది పెద్ద ఫ్లవర్ అది.
కా తెలియదు అసలు ఎప్పుడు చూడలే ముద్ద మందారం అంటే.
అలా అలా కూడా ఉంటాయి. ఆ, ఇది
ఇది ఇంకా లావు వస్తుంది ఇటు
బాగా
ఇది చాలా బాగుంది చూడండి, భలే ఉంది.
పక్క చెట్టు.
తింటా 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 తింటా.
మనకి ఇది ఒకటే ఉంటుంది కదా స్టెమ్, బట్ అది తెలియదు నాకు ఫస్ట్ టైం.
ఇలా కూడా ఉంటాయి.
అది కాదు, ఇక్కడ ఇంకోటి ఉంది.
ముద్ద మందారం అన్నావు కదా, ఒక ముద్ద తీసుకుంటా.
మనీ ప్లాంట్ ఇలా పాకిచ్చారు మొత్తం.
ఆ చెట్టు అయితే ఇంకా బాగా వస్తుంది.
ఏది? ఇది ఇదేం పూలు ఎప్పుడు చూడలేదు. ఈ వైలెట్ పూలు
దాని పేరు ఏదో ఉంది గుర్తురా.
డిసెంబరాలు అంటారు అయ్యానండి, చూడలేదు ఎప్పుడు.
కాదు కాదు కాదు,
మరి డిసెంబరాలు అని ఈ ఈ కలర్లో పోస్తారు.
అవి కాదు ఇవి. దీని పేరు గుర్తు తెచ్చుకుంటాను.
మరి ఏం పూలు? ఒరే ఇవి ఏం పూలు రా ఆంటీ నాడు.
గారు ఉంటుంది కదా, అది తెలుసు.
నాకైతే భలే నచ్చేసింది. ఇది దానిమ్మ కదా, దానిమ్మే కదా ఇది.
ఎవరు
వెజిటబుల్స్ కూడా వేసేయాల్సింది కదా, అవి ఎందుకు వదిలేశారు? మూడు నాలుగు టమాటాలు, ఈ వంకాయలు కదా.
వద్దాం
మన
ముందర లాస్ట్.
చాలా.